హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అనేది కూడా చే మీకు L one L two list కింద అయితే మీకు రాబోతున్నాయండి. మరి ఎప్పుడు ఇందిరమ్మ ఇల్లు L one L two list ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎల్ త్రీ వాళ్ళకి కూడా ఎలాంటి అర్హతలు ఉండాలి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఎల్ వన్ లిస్టు కింద అయితే మీకు స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే అర్హులండి. స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే అర్హత కలిగి ఉంటారు. వీళ్ళకు తొలి ఇప్పుడు నాలుగు అయితే వీళ్ళకు ఇంతకుముందు నాలుగు వందల చదరపు అడుగుల నుంచి ఆరు వందల చదరపు అడుగులు అనేసి అరవై గజాల లోపు అని చెప్పారు. ఇప్పుడు మూడు వందల ఇరవై మూడు చదరపు అడుగులు సెన్స్ ఉండాలి. అయితే వీళ్ళకు కూడా సేమ్ కిచెన్, హాల్, ఒక బెడ్రూమ్ అనేది ఖచ్చితంగా అయితే ఉండాలి. పైన ఫస్ట్ ఫ్లోర్ కూడా వేసుకోవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. వీళ్ళకు ఇప్పుడు మీకు ఐదు లక్షల నుంచి ఆరు లక్షలు కూడా ఇస్తున్నారండి. అయితే ఇప్పుడు ఇప్పుడు ఇంత మనకు ఎల్ వన్ లిస్ట్ కింద అయితే ప్రస్తుతం అయితే ఐదు లక్షల అమౌంట్ నాలుగు విడతలుగా, బేస్మెంట్కు లక్ష రూపాయలు, అలాగే గోడలకి లక్ష ఇరవై ఐదు వేలు, స్లాబ్కు లక్ష డెబ్బై ఐదు వేలు, ప్లాస్టింగ్ లక్ష ఇరవై ఐదు వేలు, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఆరు లక్షలు. ఇప్పుడు కొత్తగా అయితే మనకు ఈ విధంగా ఇది రావడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు మీకు తొందరలోనే ఇవన్నీ అయితే వస్తాయని చేసుకోండి. అలాగే ఎల్ టూ లిస్ట్ కింద స్థలము లేకుండా ఇల్లు లేకుండా ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్స్ అయితే సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, వికారాబాద్, నల్లగొండ, హైదరాబాద్ ఈ జిల్లాలో, మల్కాజ్గిరి ఈ జిల్లాలో మీ యొక్క ఏరియాలో అయితే మీకు డబుల్ బెడ్రూమ్స్ అనేది ఏర్పాటు అయితే మంజూరు అయితే చేస్తున్నారండి. ఎల్ త్రీ లిస్ట్ వరకు ఇంతకుముందు ఇల్లు కలిగి ఉన్నా కూడా ఇంతకుముందు తీసుకున్న వాళ్ళకు కూడా అర్హత అయితే కల్పిస్తున్నారు ప్రభుత్వం అయితే అని చెప్తున్నారు. లైక్ చేయండి. Thanks for watching.